HEAVENLY LIGHT సర్వ సభ్యులకి నా యొక్క సర్వశుభాలు, నా దేవాతి దేవునికి నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మన యొక్క ధ్యానం చేస్తున్న యొక్క అంశము మంచి సాక్ష్యము కలిగి ఉండే జీవితంలో ఉండాలి అనే అంశంలో మనం చూద్దామండి. మొదటి తిమోతి రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనము మనం చూద్దామండి. మరియు అతడు నిందల పాలై అపవాది ఉరిలో పడిపోకుండానట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందిన వాడై ఉండవలెను అంటున్నాడు. చక్కటి మాటను తిమోతి యొక్క పత్రికలో రాస్తున్నాడు. దేవుని పని చేసేవారు కావచ్చు, పరిచర్య చేసేవారు కావచ్చు, బోధ తెలియపరిచేవారు కావచ్చు, సంఘములో ఉండే విశ్వాసులు కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు, మంచి సాక్ష్యం అనేది కలిగి ఉండాలి. దేవుడికి నచ్చేది కూడాను అదే. ప్రతి ఒక్క జీవితము బాగుండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. ప్రతి కుటుంబం బాగుండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే దేవుడు కోరుకుంటున్న జీవితంలో మనం ఉంటున్నామా లేదా అనేది మరి ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఎంతైనా ఉన్నది. అయితే ఇక్కడ తిమోతికి రాస్తున్న యొక్క పత్రికలో ఈ మాటలు ఎందుకు తెలియపరుస్తున్నారంటే, ఆనాటి కాలంలో ఆ యొక్క సంఘాలకే కాదు, మరి ఆ తిమోతికే కాదు, ఈనాటి సమయములలో కాలాలు మారుతున్నప్పుడుకును, రోజులు, సమయాలు, సంవత్సరాలు మారుతున్నప్పుడుకును, ఒక తరం వారి తర్వాత ఇంకొక తరం వారు వస్తున్నప్పుడుకును ప్రతి ఒక్క బిడ్డకును మరి యొక్క వాక్యం అనేది తెలుసుకొని కడగబడిన జీవితంలో ఉండి మంచి సాక్షులుగా ఉండాలని వాక్యము సెలవిస్తుందన్నమాట. అందుకే ఇక్కడ అంటున్నాడు, మరియు అతడు నిందల పాలై అపవాది ఉరిలో పడిపోకుండానట్లు. చూడండి, అపవాది ఏం చేస్తుంది? ఉరిలో పడేస్తుంది, సమస్యలో పడేస్తుంది, ఇబ్బందులో పడేస్తుంది. కనుకనే వాడి యొక్క ఉరిలో ఉండకుండా, వాడి యొక్క జాబితాలో ఉండకుండా దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క వెలుగులో, దేవుని యొక్క వాక్యంలో మనం ఉన్నప్పుడు చక్కగా మనము ఎదిగే వారంగా ఉంటాం, బలపడే వారంగా ఉంటాం, పడిపోకుండా మనము నిలుచుండే వారంగా ఉంటాం. అయితే మనం నిలవాలంటే ఎక్కడ నిలబడాలి? క్రీస్తు అనే బండ మీద మనం పునాది వేసుకున్నప్పుడు మాత్రమే నిలబడగలుగుతాం. అలా లేనప్పుడు మనం నిలబడలేం. వాక్యము లేనప్పుడు, సహవాసము లేనప్పుడు, ప్రార్థనా జీవితము అనుభవం మనలో లేనప్పుడు పడిపోతామండి. నేత్రాశ, శరీరాశ, జీవపుడము ఎవరి వలన కలిగినవి? ఒక అపవాది వల్ల కలిగినవి. ఆ యొక్క కంటికిను మరి హృదయానికును శరీరానికును మరి అపవాది ఏం చేస్తుంది? మరి పాపములోకి నెట్టివేస్తుంది. పాపములోకి నెట్టివేసిన తర్వాత శాపం వస్తుంది. శాపం వల్ల మనం ఉన్నప్పుడు ఎదగబడిన జీవితంలో మనం ఉండలేమండి, బలపడలేం. కనుకనే అపవాది ఉరిలో అనేది మనం చిక్కుకోకూడదు కదా.
పక్షి చూస్తుండగా వలవేయుట వ్యర్థము. దేవుడు మనం దేవుడు మనల్ని చూస్తున్నాడు. రేపొక రోజు దేవుడు మనల్ని ప్రశ్నిస్తాడు. కనుక మన దేవుడు గ్రుడ్డి దేవుడు గ్రుడ్డివాడైన దేవుడు కాదు, మన దేవుడు చూచుచున్న దేవుడు. కాబట్టి మరి మన యొక్క జీవనమనే యాత్రలో చాలా జాగ్రత్త కలిగిన వారంగా ఉండాలి. కనుకనే అపవాది కలిగించే ఉరిలో పడిపోకుండానట్లు సంఘమునకును వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందినవాడే ఉండవలెను. సంఘమును సంఘమునకును వెలుపటి వారి ఎడల మంచి సాక్ష్యం, సంఘములో ఒక మంచి సాక్ష్యం ఉండాలి. సంఘం బయట కూడా వెలుపటి వారి చేత అంటే మన ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు, మన బంధువులు కావచ్చు, మన యొక్క బిడ్డలు కావచ్చు, మరి భార్యలు కావచ్చు, భర్తలు కావచ్చు, మరి ఎక్కడైనా కూడాను ఒక సాక్ష్య జీవితం అనేది ఒక లోబడే విధానం కానీ దేవునికి కానీ ఏదైనా ఒక మంచి సాక్ష్యం అనేది మనలో కలిగి ఉండాలండి. ఇట్టి సాక్ష్యం లేకపోతే మనకి ఒక గుర్తింపు అనేది ఉండదు. చూడండి, మనం ఏ ముద్ర వేసుకొని ఉన్నాం? మనం అపవాది ముద్ర వేసుకొని ఉంటే అపవాది క్రియలు మనలో ఉంటాయి. అపవాది క్రియలు మనలో ఉన్నప్పుడు, అపవాది యొక్క విధానంలో మనం ఉన్నప్పుడు మరి చెడ్డ సాక్ష్యం మనం కలిగిన వారు ఉంటాం. మంచి సాక్ష్యం మనం కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క ముద్ర, రక్షణ అనే ముద్ర, ఆయన నామం అనే ముద్రలో మనం ఉన్నప్పుడు మంచి క్రియలు మనం చేసేవారు ఉంటాం. ఇటు మంచి క్రియల వలన సంఘములో మనకు ఒక మంచి సాక్ష్యం ఉంటుంది, బయటను మనకు ఒక మంచి సాక్ష్యం ఉంటుంది. ఈ సాక్ష్య జీవితము నీ కుటుంబంలో ఉన్నదా, నీ బిడ్డల్లో ఉన్నదా, మరి భర్తలలో ఉన్నదా, భార్యలలో ఉన్నదా, ఎలా ఉన్నదో అనేది గమనించాలి. ఏదో నామకార్థమైన క్రైస్తవ జీవితంలో మనం ఉండకూడదండి. దినచర్యలాగా మనం ఏదో మార్నింగ్ లేసామా, బైబిల్ చదివేమా, ప్రార్థన చేసుకున్నామా, మన యొక్క దినచర్య పనిలో మనము కొనసాగించామనే జీవితంలో మనం ఉండకూడదు. వాక్యం చదువుతున్నప్పుడల్లా వాక్యం సారాంశము ఈరోజు నాతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, నా బ్రతుకు ఎలా మార్చుకోవాలి, నా మాటలు ఎలా మార్చుకోవాలి, నా ప్రవర్తన ఎలా మార్చుకోవాలి, నా చూపులు ఎలా మార్చుకోవాలి అనేది మనం కలిగి ఉండేవారు ఉండాలి. ఎప్పుడైతే మనం మార్చుకుంటామో, ఎప్పుడైతే మనం మారు మనసు పొందుతామో మనకి ఒక మంచి సాక్ష్యము దేవుడే మనల్ని గను గనపరుస్తాడు. మనల్ని మనం తగ్గించుకొని దేవుని హెచ్చించుకున్నప్పుడు, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతను తప్పించు, అతడు నా నామం ఎరిగిన వాడిని కనుక నేను అతన్ని ఘనపరుస్తాను అంటున్నాడు. చూడండి, దేవుడు మనకి ఒక ఘనతనిస్తాడు. మన దేవుడు ఘనుడు కనుకనే ఆ ఘనత మనకి ఇచ్చినప్పుడు సమాజంలో కానీ బయట కానీ మరి ఎక్కడున్నా కూడా మనకి దేవుడు ఒక విలువను అనేది ఇస్తాడు. విలువ లేని జీవితము మరి బురదలో పొడు పొల్లాడుతున్న పంది వంటి ఒక జీవితం అయిపోతుంది. అటువంటి జీవితము మరి అసహ్యకరంగా ఉంటుంది. పందిని మనం దగ్గరికి రానిస్తామా? రానిము. ఎందుకనంటే మరి అది బురదలో పొల్లాడుతుంది, మరి తినకూడనిమైన వ్యర్థమైనవి మరి విసర్జింపబడినవి అది తింటుంది కాబట్టి మరి దాన్ని మనం ఎంత మాత్రము దగ్గరికి రానిము. కనుకనే దాన్ని మనం అసహించుకుంటాం. మరి పందు పందులు ఎదుట ముత్యములు వేయరాదు అని అంటాడు వాక్యము సామెతలు. కనుకనే ముత్యము వంటి వాక్యము మన జీవితంలో దేవుడు ప్రభువు అనుగ్రహిస్తున్నప్పుడు మరి ఆ ముత్యము వంటి వాక్యానికి మనము ధరించుకోవాలండి. మన మనసులో ధరించుకోవాలి, మన హృదయంలో ధరించుకోవాలి, మన తలంపులో ధరించుకోవాలి. ఒక అలంకరణగా మనం ఎప్పుడైతే ధరించుకుంటామో మంచి ఘనత కలిగిన వారంగా ఉంటాం. ఈ ఘనత ఇంతకాలము నువ్వు పోగొట్టుకుంటున్నావేమో, ఇంతకాలము నువ్వు వ్యర్థపరచుకుంటున్నావేమో. అలా వ్యర్థపరచుకోకుండా ఈరోజు దేవుని యొక్క వాక్యము మరి నీకు సెలవిస్తుంది, నీతో మాట్లాడుతున్నాడు ప్రభు. ఇంకనైనా నువ్వు మారు మనసు పొంది నిన్ను ఘనపరచదను నువ్వు నేను నిన్ను అని అంటున్నాడు. నువ్వు నన్ను ఘనపరుస్తున్నావు, నువ్వు నన్ను ఆరాధిస్తున్నావు, నువ్వు నన్ను ఆ మాట వింటున్నావు, కనుక నేను నిన్ను ఉన్నతమైన విలువ కలిగిన జీవితంలో నేను నిన్ను పెడతానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. వాగ్దానం ఇచ్చేవాడు ఎంతైనా నమ్మదగిన వాడు కదండి మన దేవుడు. మనుషుల వాగ్దానం ఇస్తే కొంతకాలమే, ఆ క్షణము వాగ్దానం చేస్తారు, మరో క్షణం వాళ్ళకి కష్టం వచ్చిందని అంటే ఆ వాగ్దానం మర్చిపోతారు. కానీ మన దేవుడు అలాంటి వాడు కాదండి. మన దేవుడు మనం చనిపోయేంత వరకు కూడాను మరి దేవుడిచ్చిన వాగ్దానము నెరవేరుస్తాడు. కనుకనే నెరవేర్చు దేవుడు మనకుండగా, ధైర్యపరచు దేవుడు మనకుండగా, ఆదరించే దేవుడు మనకుండగా, నిలబెట్టే దేవుడు మనకుండగా మనం ఏ విషయంలో మరి బలహీనులంగా ఉండకుండా బలపడే పిల్లలంగా ఉండాలి. ఇటు బలము కలిగిన వాక్యము నువ్వు ఎప్పుడైతే అనువాదించుకుంటావు నీ జీవితంలో, ఎప్పుడైతే నువ్వు పొందుకుంటావు, ఎప్పుడైతే కడగబడిన ముత్యము వలె నువ్వు ఉంటావు, నలుగొట్టబడిన జీవితంలో నువ్వు ఉంటావు, సువర్ణమల్ల వల్లే దేవుడు నిన్ను తీర్చిదిద్దుతాడు. నాకు కష్టం వచ్చింది, నాకు బాధ వచ్చింది అనని, నాకు ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చిందని నువ్వు ఒక్కసారి లోకం వైపు చూసావనుకో, నీకున్న ఇదివరకు ఇప్పటి వరకు ఉన్న సాక్ష్యము నువ్వెప్పుడైతే లోకం వైపు చూస్తావో మరి భయంకరమైన మాటలకి నీ హృదయంలో స్థానం ఇస్తావు, అపవిత్రమైన ముసలమ్మకు ముచ్చట్లకి తావులకి నువ్వు తా స్థానం ఇస్తావు. నీకున్న సాక్షి జీవితం మెల్లమెల్ల మెల్లమెల్లగా అది మరి ఒక ఐసుగడ్డ కరిగిపోతున్నట్టుగా, ఒక మంచు కరుగుతున్నట్టుగా, ఎండ తగలంగానే కరుగుతున్నట్టుగా మరి నీకున్న సాక్షి జీవితం మెల్లమెల్లగా పోతుంది. అప్పుడు ఎంత అసహ్యకరమైన జీవితంలో మనం ఉంటాం. దయచేసి దేవుని యొక్క పిల్లలారు వింటున్న ప్రతి బిడలకును మరి మీకు చేతులు జోడించి మీకు తెలియపరుస్తున్నాను, మనం ఒక మంచి సాక్షులుగా ఉంటాం. ఎందుకనంటే మనం క్రీస్తు సంఘములో ఉన్నాము. ఎత్తబడే జీవితంలో రేపు మనం ఉండాలండి. దేవుడు రాకడ చాలా సమీపముగా ఉన్నది, చాలా దగ్గరగా ఉంది. ఆయన చెప్పిన ప్రతి మాట మరి భూమి మీద నెరవేరుతూనే ఉన్నాయి. ఇజ్రాయెల్లో యుద్ధాలు జరుగుతున్నాయి, గాజాలో భయంకరమైన పరిస్థితి కదండి, వడగండ్లు, భూకంపాలు, రాజ్యాల మీదకి రాజ్యాలు, ప్రేమ చల్లారిపోతుంది, ఎన్ని కనబడుతున్నాయి కదండి. కనుకనే ఆయన మాట నెరవేర్పబడుతుంది, నెరవేర్పబడుతుంది కాబట్టి ఆయన మాట మనము కూడా ఒక మంచి సాక్షులంగా ఉండి బలా నమ్మకమైన మంచి దాసుడా, దాసురాల సంగమా కుటుంబంగా అని అనిపించుకోవాలి. చూడండి, ఇద్దరు కుటుంబంలో ఉన్నారు, ఇద్దరు మంచం మీద పడుకొని ఉన్నారు, ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. ఇద్దరు పొలములో పనిచేస్తున్నారు, ఒకే దగ్గర పనిచేస్తున్నారు, ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. మరి ఎలా నువ్వే నీ కుటుంబం ఎత్తబడాలి, రేపు నీ బిడ్డలు ఎత్తబడాలి, నీ భా నీ భార్య ఎత్తబడాలి, భర్త ఎత్తబడాలి కదా. విడిచిపెట్టిన జీవితంలో మనము ఉన్నామనుకో, ఇక్కడ దేవుణ్ణి విడిచిపెట్టామంటే అక్కడ దేవుడు మనల్ని విడిచిపెట్టేస్తాడు. మీరెవరో నాకు తెలీదు అంట. అప్పుడు మనం ఎక్కడ ఉంటాము? అప్పుడు మనం ఎక్కడ మనము నిలవగలుగుతాము? మన నిలువరమైన పట్టణము, మన శాశ్వతమైన పట్టణము భూమి భూమి మీద మనకు లేదండి. మన సంవత్సరములు డెబ్బది సంవత్సరములు, ఎనభై సంవత్సరములు అధిక బలమున్నడల ఇంకా దేవుని కృప మహాకృపని అనుగ్రహిస్తే తొంభై సంవత్సరాలు ఉండొచ్చు, వంద సంవత్సరాలు ఉండొచ్చు. తదుపరి దేవుడు పిలిస్తే మనం వెళ్ళిపోవలసిన వారమే. ఇది మన శాశ్వతమైన పట్టణం కదా. శాశ్వతమైన పట్టణము ఒక నిత్య నివాసము కలిగిన పరలోక రాజ్యం ఉంది. మరి నిత్య నరకము ఒకటి ఉంది, అది శాశ్వతమైనది, అది శాశ్వతమైనది. మరి నీకు నిత్య నరకము కావాలా, నిత్య రాజ్యము నీకు కావాలా? అయితే నువ్వు ఏ విషయంలో ముఖస్థుతికి పోకుండా, ఏ విషయంలో నువ్వు ఇతరుల కోసము, నీ యొక్క స్నేహితుల కోసం కానీ, బంధువుల కోసం కానీ, నీ ఇరుగు పొరుగు వాళ్ళ కోసం కానీ, నీ రక్త సంబంధుల కోసం కానీ, నీ దేవుని యొక్క మాటలు మరి నువ్వు విడిచి పక్కన పెట్టకుండా మరి దాన్ని భద్రపరుచుకున్నావు అనుకో, దాన్ని కట్టుకున్నావనుకో, నీ యొక్క నడుముకు కానీ హృదయానికి కానీ తలంపులకు కానీ కట్టుకున్నావు అనుకో, మరి మంచి సాక్ష్యం పొందుకుంటూ. తిమోతి మంచి సాక్ష్యంగా ఉన్నాడు. ఎవరి కాలంలో పరిచర్య చేస్తాడు. పౌలు ఎన్నో హెచ్చరికల మాటలు ఇచ్చాడు. నువ్వు ప్ర నువ్వు సేవ సేవ పరిచర్యకి వెళ్తున్నావు తిమోతి, నువ్వు ఎవరి కాలంలో ఉన్నావు, నువ్వు ఇలా ఉండాలి, అలా ఉండాలి. సొంత మేనల్లుడండి. తన తల్లి ఎంతో నేర్పించింది, తన అవ్వ నేర్పించింది.
తన మామ నేర్పించాడు, పౌలు గారు నేర్పించారు. ఎంతో వినయ విధేయతలు కలిగిన వాడుగా నేర్చుకొని పరిచర్యకు ముందుకెళ్తున్నాడు. అయితే దేవుని యొక్క సువార్త విని విశ్వసించి దేవుని యొక్క సన్నిధిలో నువ్వు నిలబడి ఆ బాప్తిసం పొందుకొని మారు మనసు పొందుకొని తిరిగి మళ్ళీ విడిచిపెట్టినన్ని నీ మనసులోకి తెచ్చుకున్నావు అనుకో, అప్పుడు నీ సాక్ష్యము వెళ్ళిపోతుంది. నీకున్న మంచి పేరు, నీకున్న మంచి ప్రఖ్యాత పేరు ప్రఖ్యాతులు కూడా పోతాయి. అటువంటి పరిస్థితి ఉండకుండా నువ్వు దేవుడు నెచ్చే రీతిలో మంచి సాక్ష్యం కలిగి ఉన్నప్పుడు దేవుడు ఎంతగానో నిన్ను ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. కనుకనే మరి ఇక్కడ రాస్తున్న రీతిలో అపవాది శిక్ష అపవాది కలిగిన శిక్షా విధిలో లోబడకుండునట్లు ఇక్కడ అంటున్నాడు. మంచి మాట అంటున్నాడు. లోబడకుండునట్లు జాగ్రత్తగా చేరిన వాడే ఉండకూడదు అని మాట్లాడుతూ ఉన్నాడు. చక్కటి మాట. మరియు అతడు నిందల పాలే అపవాది ఊరిలో పడిపోకుండానట్లు సంఘమునకు వెలుపటి వారి చేత మంచి సాక్ష్యము పొందిన వాడే ఉండవలెను. అలాగునే పరిచర్య పరిచారకులైన మానులై ఉండుడి అని అంటున్నాడు. ద్విమనస్కులై ఉండుడి అంటున్నాడు. మంచి మనస్సాక్ష మంచి మనస్సాక్షి కలిగిన వారంగా ఉండాలి అంటున్నాడు. హెబ్రీయులు రాసిన పత్రికలో కూడా ఒక మాట అంటాడండి, చూద్దాం ఆ మాట కూడా. హెబ్రీయులు రాసిన పత్రిక మరి పదకొండవ అధ్యాయము నాలుగో వచనం కూడా వాక్యం చూద్దామండి. హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము నాలుగో వచనంలో ఇక్కడ అంటున్నాడు దేవుని యొక్క వాక్యము, విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన మరి బలి దేవునికి అర్పించుడు. అతడు దేవుడు అతన్ని అర్పణములను గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను అంటున్నాడు. దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. ఎవరి గురించి? హేబెలు గురించి దేవుడే సాక్ష్యం చేయాలి. శ్రేష్టమైన మంచి సాక్ష్యం కలిగి ఉన్నాడు. దేవుడే ఇక్కడ మనకి సాక్ష్యం ఇస్తున్నాడు అని చూస్తున్నాం, మనం చదువుతున్నాం. కనుకనే రేపు మనకు కూడా మన కోసం కూడా దేవుడు సాక్ష్యం ఇస్తాడు. అక్కడ మనం చేస్తున్న ప్రతి పనికి రేపు అక్కడ సాక్ష్యం ఉంటుంది. అది మంచిదా చెడుదా అనేది రేపు అక్కడ దేవుడు తెలియపరుస్తాడు. కనుకనే మరి వాక్యము విని మనం విశ్వసించి మంచి పేరు పొందిన వారంగా ఉండాలని వాక్యము సెలవిస్తుంది. యోహాను రాసిన మూడో పత్రిక మరి పన్నెండవ వచనం మనం చూద్దామండి. దేమేత్రియు అందరి వలనను సత్యము వలనను మంచి సాక్ష్యము పొందినవాడు, మేము కూడా అతనికి సాక్ష్యం ఇచ్చుచున్నాము, మా సాక్ష్యము సత్యమైనదని నీవెరుగుదువు అంటున్నాం. ఒక వ్యక్తిని గురించి ఇక్కడ సాక్ష్యం ఇస్తున్నాం. దేమేత్రియు అందరి వలన సత్యము వలన మంచి సాక్ష్యము పొందినవాడు. దేవుని వలన సాక్ష్యం పొందాలి. దేవుడు మనకి సాక్ష్యం ఇవ్వాలి. మన ఇరుగు పొరుగు వాళ్ళ సాక్ష్యం ఇవ్వాలి. సంఘములో ఉన్న బిడ్డలు మనకు సాక్ష్యం ఇవ్వాలి.
సంఘాలలో భయంకరమైన మరి భయంకరమైన పరిస్థితులు. మన ముందు ఒకలాగుంటారు, మన వెనకాల ఒకలాగుంటారు, నామకార్థమైన క్రైస్తవ జీవితంలో ఉంటారు. అటువంటి జీవితంలో ఎప్పుడూ ఉండకూడదండి. ఉంటే వెచ్చగానైనా నుండును, చల్లగానైనా ఉండును అంటూ నిలువెచ్చిన జీవితంలో కొంత భక్తి, కొంత లోక రీతిలో మనం ఉన్నామనుకో, మరి దేవుడు మెచ్చుడు. మనుషులు కూడా మనకు సాక్ష్యం ఇవ్వాలి, దేవుడు కూడా మనకు సాక్ష్యం ఇవ్వాలి. ఆ సాక్ష్యము పొందుకున్న వ్యక్తి దేమేత్రియు అందరి వలన, ఆ వ్యక్తి అందరి వలన సాక్ష్యము పొందుకున్నాడు కదండి. నీ గురించి ఎవరు సాక్ష్యం చెప్తున్నారు? నీ గురించి మంచి సాక్ష్యం వస్తుంది, మంచి సాక్ష్యం వస్తుంది, మంచి పేరు సంపాదించుకున్నావు. అది దేవుని పరిచర్లో కావచ్చు, ఇంటి పరిచర్లో కావచ్చు, మరి బయట నీ ఉద్యోగంలో కావచ్చు, మరి ఎక్కడైనా కావచ్చు, మంచి సాక్ష్యం అనేది మనం పొందుకోవాలని తెలియపరుస్తుంది.